నమస్కారం ఫ్రెండ్స్. మన దేశంలో అక్షరాస్యత అక్షరాస్యత ఒక మస్ట్ అయితే, ఒక న్యాయబద్ధమైన హక్కు అయితే, ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ మన దేశం పాలిట ఒక శాపంగా మారింది. నూట నలభై కోట్ల పైచిలుకు పాపులేషన్కి తగ్గ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లేకపోయినా ప్రతి ఏటా లక్షల సంఖ్యలో ఈ డిగ్రీ హోల్డర్స్, పీజీ హోల్డర్స్ మన దేశంలో రోడ్లపై తిరుగుతూ ఉన్నారు. అసలు నూట నలభై కోట్ల ప్లస్ పాపులేషన్కి తగ తగినంత మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయా? స్కూళ్ళు ఉన్నాయా? కాలేజీలు ఉన్నాయా? హయ్యర్ ఎడ్యుకేషన్ సెటప్స్ ఉన్నాయా? అంటే వీటి ఏ అంచనా లేకుండా ఎడాపెడా ప్రజలు హయ్యర్ ఎడ్యుకేషన్ వైపు వెళితే రేపు వాళ్లకు దానికి తగినంత మర్యాదపూర్వకంగా పనిచేసే ఛాన్స్ ఉందా అనే ప్రశ్న ప్రభుత్వానికి వేసినా, ఈ సొసైటీకి వేసినా తగినంత కరెక్ట్ జవాబు రాదు. అంటే మనం వేసిన ప్రశ్నకు సరైన జవాబు ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. అయితే ఇలాంటి పరిస్థితిలో మన దేశానికి హయ్యర్ ఎడ్యుకేషన్ అవసరమా? ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ వల్ల టైము, డబ్బు ప్లస్ దేశానికి పనికొచ్చే యువత చదువులో నిమగ్నమై అసలు దేశ అభివృద్ధి కోసం కావాల్సిన పనిచేసే యువత మన దేశానికి తక్కువ పడుతుండ్రా, అంటే స్కేర్సిటీ ఉందా అనేది మనం ఇవాళ ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. ఇవాళ మనం ఈ వీడియోలో ఒక పిల్లవాడు ఎయిత్ క్లాస్లో, అంటే దాదాపు పదమూడేండ్లకు చదువు మానేసి ఒక అసం అసంఘటిత అంటారు కదా, అంటే రిజిస్టర్ కానీ చిన్న చిన్న పనులు, అంటే పాలేయడము, క్యాటరింగ్ కంపెనీలో పనిచేయడము, అంటే రోజంతా ఏదైనా పనిలో నిమగ్నమైతే ఆ పదమూడేళ్ల పిల్లవాడు ఇరవై ఐదేళ్ల వరకు వచ్చే వరకు, అంటే పెండ్లి ఈడు వచ్చే వరకు ఆయన ఎంత సంపాదిస్తాడు? అదే డిగ్రీ వరకు అంటే ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం వచ్చే వరకు డిగ్రీ పిల్లవాడు తన పెళ్లి ఈడు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు ఎంత సంపాదిస్తాడు అనేది మనం ఒక గ్రాస్ క్యాల్కులేషన్లో ఇవాళ తెలుసుకుందాం. మనం ఫస్ట్ ఎయిత్ క్లాస్ పిల్లవాడు ఎయిత్ క్లాస్లో పదమూడు ఏట పదమూడో ఏట జాబ్ మానేసి సారీ చదువు మానేసి జాబ్లో చేరితే రోజుకు మూడు వందలు అంటే క్యాటరింగ్ దాంట్లో ఎక్కడైనా చిన్న చిన్న jobs, full time job full time job అసంఘటిత రంగంలో పని చేస్తే ఇరవై ఐదో ఏటా వచ్చే వరకు ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఆ చిన్న క్యాల్కులేషన్ ద్వారా ఇవాళ తెలుసుకుందాం. నేను ఇక్కడ క్యాల్కులేషన్ రాసుకున్నా. ఎయిత్ క్లాస్ అంటే అబౌట్ థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఉంటాడు, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఓల్డ్. మూడు వందల రూపాయలు కూలీ పర్ డే, మూడు వందల రూపాయలు కూలీ పర్ డే సంపాదిస్తే అది ఎన్ని సంవత్సరంలో మూడు వందల రోజులు మాత్రమే. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఓన్లీ మూడు వందల రోజులు పనిచేస్తే రోజుకు మూడు వందల రూపాయలు లెక్క వేసుకుంటే సంవత్సరానికి తొంభై వేల రూపాయలు ఆయన సంపాదిస్తాడు. సంవత్సరంలో మూడు వందల రోజులే పనిచేస్తాడు, రోజుకు మూడు వందలు. నేను ఒక ఫిక్స్డ్ ఫార్ములా ఇస్తున్నా మీకు, మీకు తెలుస్తుంది ఇంటెన్సిటీ ఎట్లుంటుందంటే. తొంభై వేలు ప్రతి సంవత్సరం సంపాదిస్తాడు. ఈ బాబు ఫిఫ్టీన్త్ ఇయర్ అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఏజ్ వచ్చే వరకు ఈ బాబు దగ్గర రోజుకు మూడు వందలు మూడు వందల రోజులు పనిచేస్తే మూడేండ్లలో ఆయన దగ్గర ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చే వరకు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు క్యాష్ సేవింగ్స్ ఉంటాయి. రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు. మీరు గమనించాలి, పిల్లలు కంప్లీట్లీ పేరెంట్స్ పై డిపెండ్ ఉంటారు ఇదే ఏజ్లో, నేను చెప్పిన ఏజ్లో. అప్పుడు వాళ్ళకి ఏం ఖర్చులు ఉండవు, ఇవన్నీ మిగులు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చే వరకు, ఏజ్ వచ్చే వరకు, ఫిఫ్టీన్త్ ఇయర్ వచ్చే వరకు ఈ బాబు దగ్గర రెండు లక్షల తొంభై వేల రూపాయలు క్యాష్ ఉంటుంది బ్యాంకులో, అంటే ఆదా. ఈ బాబు టూ ఇయర్స్ అంటే సెవెంటీన్ ఇయర్స్ వచ్చే వరకు, అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు ఈయన దగ్గర టెన్త్ వరకు సంపాదించిన రెండు లక్షల డెబ్బై వేలు, దానిపై ప్రతి నెల ఏడు శాతం లెక్కల పదహారు వందల పెన్షన్ వస్తుంది. Sixteen hundred rupees pension add అవుతుంది. అంటే పదిహేనో ఏట ఆ బాబుకు పదహారు వందల రూపాయలు ప్రతి నెల ఏడు పర్సెంట్ పర్ ఇయర్ లెక్కన వడ్డీ వేసుకుంటే పదహారు వందల పెన్షన్ వస్తూ ఉంటుంది. పదిహేడో ఏట అంటే ఇంటర్ కంప్లీట్ అయిన ఏట ఆ బాబుకు దగ్గర same amount three hundred rupees per day two years సంపాదిస్తే లక్ష ఎనభై వేలు. టెన్త్ వరకు సంపాదించిన రెండు లక్షల డెబ్బై వేలు ప్లస్ ఇంటర్లో రెండేళ్ళ సంపాదించిన లక్ష ఎనభై వేలు కలిపి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు నెట్ క్యాష్ బ్యాంక్లో ఉంటాయి inter second year fifteen years వచ్చే వరకు. ప్లస్ ఈయనకు ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ డెబ్బై ఆరు వేల ఎనిమిది వందలు ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ వస్తుంది. నాలుగు లక్షల యాభై వేలు బ్యాంకులో ఉంటాయి, డెబ్బై ఆరు వేల ఎనిమిది వందలు ఇంట్రెస్ట్ అమౌంట్ ఆయన బ్యాంకులో ఉంటుంది. అంటే సుమారు యా ఐదు లక్షలు. ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు ఆ బాబు దగ్గర ఐదు లక్షల రూపాయలు ఉంటాయి. ఇప్పుడు ఇదే బాబు డిగ్రీ అంటే కంప్లీట్ అయ్యే వరకు, డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు పరిస్థితి ఎట్లుంటుంది అంటే నాలుగు లక్షల యాభై వేలు ఇంటర్లో సంపాదించిన డబ్బు, అది కాకుండా నాలుగు లక్షల ఎనభై వేలు నాలుగు సంవత్సరాల్లో సంపాదిస్తాడు డిగ్రీలో. డిగ్రీ అంతా నాలుగు వందల రూపాయలు. అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు పర్ డే త్రీ హండ్రెడ్ సంపాదించిన పిల్లవాడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ రాగానే ఒక వంద ఎక్కువ సంపాదిస్తాడు పర్ డే. ఆ లెక్కన నాలుగు వందలు. ఈ నాలుగు సంవత్సరాల్లో నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు సంపాదిస్తాడు. ప్లస్ ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయల ఆయనకు వడ్డీ వడ్డీ ఒకటి వస్తుంది. అంటే దీని మీద ఫోర్ ల్యాక్ చేంజ్ మీద ఒక నియర్లీ లక్ష రూపాయల వడ్డీ అట్లా వచ్చి చేరుతుంది. అయితే టోటల్ టోటల్ అమౌంట్ ఇంక్లూడింగ్ వడ్డీ డిగ్రీ ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు ఈ ఎయిత్ క్లాస్లో చదువు మానేసిన అబ్బాయి దగ్గర పది లక్షల యాభై వేల రూపాయలు ఉంటాయి. ఎంత ఉంటుంది? పది లక్షల యాభై వేల రూపాయలు ఉంటుంది. ఈయనకు డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు పది లక్షల యాభై వేలు ఉంటుంది. ప్లస్ ప్రతి నెల ఈ పది లక్షల యాభై వేలు ప్లస్ ఇంట్రెస్ట్ అమౌంట్ యాడ్ అవుతుంటుంది కదా, సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్, దానిపై ఆరు వేల ఒక వంద రూపాయలు డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు అంటే ట్వంటీ ఫస్ట్ ఇయర్కి ఆయన దగ్గర ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. అంటే ఇంట్రెస్ట్ వస్తుంది. పది లక్షల యాభై వేలు పదకొండు లక్షలు జేబులు ఉంటాయి. ప్రతి నెల ఆరు వేల ఒక వంద రూపాయలు ఈ సెవెన్ పర్సెంట్ వడ్డీ లెక్కన పెన్షన్ వస్తుంది. పెన్షన్ అంటే ఇరవై ఒక్క ఒక్క ఏటనే ఆయనకు ఆరు వేల పెన్షను, పదకొండు లక్షల క్యాష్ ఉంటుంది. అయితే ఈ బాబు ఇరవై ఐదు ఏట ఏట పెళ్లి చేసుకుంటే ఆయన దగ్గర ఎంత ఉంటుంది మనం లెక్కేసుకుంటే ఇరవై ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ ఈ బాబు దగ్గర ఈ పది లక్షల యాభై వేలు కాకుండా, అంటే డిగ్రీ వరకు సంపాదించి కాకుండా ఈ నాలుగేండ్లలో నాలుగు వందల రూపాయలు పర్ డే లెక్కన సంపాదిస్తూ ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ సంపాదిస్తాడు పెళ్ళయ్యే వరకు, ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వరకు. అంటే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్స్ వరకు పనిచేస్తే ఇరవై ఐదు ఏటా పెళ్లి చేసుకుంటే నాలుగు లక్షల ఎనభై వేలు సంపాదిస్తాడు. అయితే ఈ బాబు పెండ్లి అయ్యే వరకు సంపాదన అంటే ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ బాబు దగ్గర పదిహేను లక్షల ముప్పై వేల రూపాయలు క్యాష్ బ్యాంకులో ఉండి దానిపై వడ్డీ ప్రతి నెల తొమ్మిది వేల రూపాయలు వస్తాయి. ప్రతి నెల యావరేజ్ ఏడు శాతం పర్ ఇయర్ వడ్డీ లెక్కన వేసుకొని ఆయనకు సుమారుగా అప్రాక్సిమేట్గా తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ స్టార్ట్ అవుతుంది ట్వంటీ ఫిఫ్త్ ఇయర్. అదే మనము డిగ్రీ సంపాదించుకో, ఒక డిగ్రీ చేసిన అబ్బాయి ఇరవై ఐదు ఏట అంటే పెళ్లి చేసుకునే ఏజ్కు ఆయన దగ్గర డబ్బులు ఎన్ని ఉంటాయి మనం బ్రీఫ్గా చెప్దాం, మీరే డిసైడ్ చేసుకోండి. డిగ్రీ ట్వంటీ వన్ ఇయర్స్ అప్రాక్సిమేట్గా కంప్లీట్ అవుతుంది. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అంటే డిగ్రీ పాస్ కాగానే ఆయనకు జాబ్ వస్తుంది. దాంట్లో పదిహేను వేల జీతం ప్రతి నెల. ఆయన ప్రతి నెల పదిహేను వేల జీతం నాలుగేండ్ల వరకు అంటే ఇరవై ఐదు ఏటా వరకు ఆయన డిగ్రీ కంప్లీట్ అయినాక సంపాదిస్తే ఏడు లక్షల ఇరవై వేలు సంపాదిస్తాడు. నెలకు పదిహేను వేలు లెక్క ఏడు లక్షల ఇరవై వేలు సంపాదిస్తాడు. కానీ దీంట్లో ఎయిత్ నుంచి డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు చదువు ఖర్చు, తిండి అంటే ఒకటి చదువు ఖర్చు, చదువు ఇతరత్ర ఖర్చులు ప్రతి ఏటా యాభై వేలు లెక్కేసుకున్నా. అయితే ఈ బాబు ఎయిత్ క్లాస్లో చదువు మానేసిన బాబు, ఈ బాబు ఎయిత్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు అయ్యే ఖర్చు లెక్కేసుకుంటే నాలుగు లక్షల యాభై వేలు ప్రతి ఏటా యాభై వేల ఖర్చు.
ఇక్కడ three plus seven three plus seven nearly ఒక ఎయిట్ టెన్ ఇయర్స్ అనుకోండి. Three years plus six years eight years eight years లెక్కలో ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ చదువులపై ఖర్చు అవుతుంది. అయితే ఈ బాబు డిగ్రీ కంప్లీట్ అయ్యి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వరకు ఏడు లక్షల ఇరవై వేలు సంపాదిస్తాడు. దాంట్లో నుంచి ఎడ్యుకేషన్ ఎక్స్పెన్స్ నాలుగు వేలు నాలుగు లక్షల యాభై వేలు తీసేస్తే ఆయన దగ్గర డి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వరకు రెండు లక్షల డెబ్బై వేలు మాత్రమే ఆయన బ్యాంక్లో ఉంటాయి. ఎయిత్లో చదువు మానేసిన బాబు దగ్గర సుమారు మనం చెప్పినట్టు పదిహేను లక్షలు పదిహేను లక్షల ముప్పై వేలు ఉండి ప్రతి నెల తొమ్మిది వేల పెన్షన్ వస్తుంది. ఎయిత్ క్లాస్లో చదువు మానేసి జాబ్లో చేరిన బాబు. అదే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఇరవై ఐదేట పెళ్లికి రెడీగా ఉన్న బాబు దగ్గర అన్ని ఖర్చులు తీసేస్తే రెండు లక్షల డెబ్బై వేలు ఉంటాయి. ఈ లెక్క చూసి, అది ప్రాక్టికల్ లెక్క, మీరే చేసుకోండి. మీ పిల్లలను చదువు వైపు నెట్టితే, ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా మీరు చదువు వైపు నెట్టితే లాభమేమి? మన దేశంలో హయ్యర్ ఎడ్యుకేషన్కి ఉన్న వాల్యూ ఏమి? ఈ లెక్కతోని క్రిస్టల్ క్లియర్గా ఉంది. అంటే తక్కువ చిన్న ఏజ్ నుంచి జాబు చేస్తే తక్కువ సంపాదన పెళ్ళేడు వచ్చే వరకు, అంటే ఇరవై ఐదు ఏండ్లు వచ్చే వరకు ఒక ఎయిత్ క్లాస్లో చదువు మానేసిన బాబుకు పదిహేను లక్షల వరకు క్యాష్ ఉండి తొమ్మిది వేల పెన్షన్ వస్తుంది. పెన్షన్ ఇరవై ఐదేళ్లకే పెన్షన్ అంటే guaranteed income nine thousand per month. మరి డిగ్రీ కంప్లీట్ చేసిన బాబు పెళ్ళీడు వరకు రెండు లక్షల డెబ్బై వేలు క్యాష్ ఉంటుంది. మీరు తప్పకుండా ఈ విషయం ఆలోచించాలి, అందరితో షేర్ చేయాలి. ఇప్పుడు ఈ క్యాల్కులేషన్ చెప్పినాక ప్రతి సన్నాసి ఇప్పుడు యూట్యూబ్లో ఇవన్నీ చూసుకొని షార్ట్స్ చేసుకొని కూడా వేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వినూత్నంగా ఆలోచించే బ్రెయిన్స్ యూట్యూబ్లో చాలా తక్కువై కాపీ కొట్టి షార్ట్స్ చేసుకునే బ్రెయిన్సే ఎక్కువైనాయి కనుక మనకిది నార్మల్ కనుక, మన ఐడియాస్ దొంగలించబడతాయి కనుక ఇది దొంగలించినా పర్వాలేదు, సమాజంలో చేరి పది మందికి తెలవాలి. మర్యాద అంటే చదువు వల్ల మర్యాద ఉంటుంది, అవన్నీ పక్కన పెట్టండి. చదువు వల్ల సంస్కారం అయితే రాదు, మర్యాద వస్తుందో లేదో, డిగ్రీ పాస్ అయిన వానికి ఏ మర్యాద ఉంటుంది మీరే ఆలోచించండి. అన్ని కోణాల్లో ఆలోచించండి. చదువు వచ్చిన పిల్లగాడు పురోగతి చెందితే మంచిది, చదువు రాని పిల్లగానికి సబ్సిడీలు ఇచ్చి వాని ఫీజులు కట్టి నానా యాతన పెట్టి వాడిని చదివిపిస్తే వాని పరిస్థితి ఇరవై ఐదో ఏట ఎలా ఉంటుందో కండ్లకు కట్టినట్టు మీ ముందర చెప్పాను. తప్పకుండా ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తూ పది మందికి తెలవాలి. ఇది కాపీ కొట్టినా పర్వాలేదు, కానీ పది మంది మేల్కోవాలి అనే ఆశతో మీ అందరితో షేర్ చేస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ అంతా ఈ విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళ దగ్గర మీ మీరే క్యాల్కులేట్ చేసి చూపియండి. వాళ్ళు కన్విన్స్ అయితే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. భారతదేశానికి కూడా ఇదొక మార్గదర్శకంగా మారుతుంది అని ఆశిస్తూ నమస్కారం.